రాష్ట్రాన్ని మావోయిస్టు రహితంగా తీర్చిదిద్దుతామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అదనపు డీజీ మహేష్ చంద్ర లడ్డా భరోసా ఇచ్చారు. ఆపరేషన్ కగార్తో ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ మీదుగా ఏపీలోకి వస్తున్న మావోయిస్టులపై పూర్తి నిఘా ఉంటోందని చెప్పారు. మావోయిస్టు అగ్రనేత దేవ్జీ తమ అదుపులో లేరని స్పష్టం చేశారు.
కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో మంగళవారం అరెస్టు చేసిన 50 మంది మావోయిస్టుల్ని పోలీసులు విజయవాడలో మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఇందులో స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు 3, డివిజనల్ కమిటీ సభ్యులు 5, ఏరియా కమిటీ సభ్యులు 19 మంది ఉన్నట్లు అదనపు డైరెక్టర్ జనరల్ మహేష్ చంద్ర లడ్డా వెల్లడించారు. ఒక పిస్తోల్, 2 రివాల్వర్లు, 2 డబుల్ బారెల్ గన్లు, 31 కంట్రీమేడ్ వెపన్స్, 2 తపంచాలు, 8mm తుపాకీ ఒకటి స్వాధీనం చేసుకున్నారు. 302 రౌండ్ల బుల్లెట్లు, 20 పిల్లెట్లు, 2 మ్యాగజైన్లు, 4 కత్తులు, 64 మెమరీ కార్డులు, 12,72,000 నగదు సీజ్ చేశారు. అరెస్టైన వారిలో ఎక్కువ మంది హిడ్మా బెటాలియన్ సభ్యులతో పాటు మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ రక్షణ బృందంలోని సభ్యులేనని లడ్డా తెలిపారు. లొంగిపోవడానికి ఇష్టం లేని వారంతా రక్షణ కోసం కొత్త ప్రాంతాల అన్వేషణలో ఏపీకి వచ్చినట్లు చెప్పారు.
ఫీల్డ్ కమాండర్స్తో టైఅప్లో ఉండి who are the suspected people వాళ్ళ మీద మేము వాచ్ పెడుతున్నాము. ఎక్స్పెక్టెడ్ రూట్స్ మీద we are having a continuous surveillance and counter surveillance from our side. We'll ensure that no Maoist lives in AP. More or less మన దగ్గర నుంచి మావోయిస్ట్ రిక్రూట్మెంట్ అంటే ఏం లేదు. మన ఇక్కడ నుంచి వేరెవర్ కొన్ని సస్పెక్టెడ్ ఉన్నారు, what as per our information network we are first trying to tell their families, పిల్లలు అలాగలాగా ఉన్నారు, కొంచెం కౌన్సిల్ చేయండి. Then if they are eligible youths, we are trying to divert them in to their some profession, ఎక్కడ వాళ్ళు ఉద్యోగం చేయగలుగుతారు, ఆ స్కిల్స్ డెవలప్ చేసి we are getting into that.
రాష్ట్రంలో కొత్తగా మావోయిస్టుల నియామకాలు లేవన్న లడ్డా ఇతర రాష్ట్రాల నుంచి ఏపీకి వస్తున్న నక్సల్స్ కదలికలపై నిఘా పెంచామని చెప్పారు. మావోయిస్టులు స్వచ్ఛందంగా లొంగిపోవాలని పిలుపునిచ్చారు.